ప్రజాప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా అర్హులైన వారందరికీ పథకాలు అమలు చేస్తున్నామని మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. సిద్దిపేట కలెక్టరేట్లో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి వివేక్ ఇందిరమ్మ ఇళ్లు పెంచేలా ప్రయత్నిస్తామని చెప్పారు. ఇందిరమ్మ ఇల్లు ఆరు వందల స్క్వేర్ ఫీట్ కంటే ఎక్కువగా ఉంటే బిల్లు రాదని చెప్పారు.
లేదు వాళ్ళందరికీ కూడా ఒక మంచి అవకాశం ఈ ఇందిరమ్మ ఇల్లు రావడం. అందరు కూడా కలిసి పాపం బీద ప్రజలకు ఇల్లు వస్తే చాలా మంచిది, అందరికీ మంచిది అది. సో మీరు రాజకీయం చేయకండి. ఇది ఇది రాష్ట్ర ప్రభుత్వము ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ గా తీసుకోవడం జరిగింది. నేను చాలా చోట్ల కూడా ఎవరైతే బేస్మెంట్ వర్క్ కట్టుకున్నారో వాళ్ళందరికీ లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్ లో ఆల్రెడీ రావడం జరిగింది. సో ఇక్కడ సిద్దిపేట కూడా కలెక్టర్ గారికి ఇదే చెప్తున్నాను, దీంట్లో మీరు దృష్టి పెట్టండి. ఎందుకంటే నిన్న ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు సీఎంస్ కాన్ఫరెన్స్ అయినప్పుడు మీకు సాగునీటి గురించి, మంచినీటి గురించి ఇవన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది. ప్రత్యేకంగా యూరియా కూడా లబ్ధిదారులందరూ కూడా ఒక సూచన, ఎందుకంటే ఈ స్కీమ్ లో ఆరు వందల స్క్వేర్ ఫీటే కట్టుకోవచ్చు. ఆరు వందల స్క్వేర్ ఫీట్లు మీరు పది స్క్వేర్ ఫీట్లు ఇరవై స్క్వేర్ ఫీట్లు ఎక్కువ కట్టుకోవాలనుకుంటే కంప్యూటర్ యాక్సెప్ట్ చేయదు. కంప్యూటర్ యాక్సెప్ట్ చేయకుండా మన పైసలు రావు. మళ్ళీ మీరు వచ్చి లీడర్లకు వెనుకబడి సార్ ఎట్లనైనా పైసలు ఇప్పి అంటే రావు పైసలు. నేను నిజంగా చెప్తున్నా అందరికి కూడా, ఎవరికైతే పైకప్పు లేదు.